பண்ட பாட பா அந்த கொட்டாராது கொட்டாரா கொட்டாரா எம்எல்ஏ பார்த்து கொடுத்து பார்த்து கொடுத்து எதுக்கு

మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారు అన్న పాటలు పాడుతున్నా అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్న మన వినాయక చవితి వినాయక చవితికి మన కాజువాగ్లో పెద్ద బం పెట్టారు కదా అవును రాష్ట్రం పెద్ద పంపి పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తలా గారు తల సీన్ గారు అవన్న మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును ఆయన చెప్పండి మరి ఎక్కడికెళ్ళి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ పెడుతుంటారు పరిగెడితే అన్నా బ్రహ్మ బ్రహ్మాండంగా ఉందన్న బ్రహ్మ బ్రహ్మ ఉందన్నా ఉందన్న చూసి ఆగలేకపోయినా అన్నా అవును అక్కడ అవును ఆగలేకపోయినా అన్నా అవును పాడిసానన్నా అన్నా దేవుణ్ణి చూసి పాడేనన్నా ఉన్నావా అసలున్నావా ఉన్నావా అసలున్నావా ఉంటే కళ్ళు మూసుకున్నావా

మన చూడ మనోడే కదా నాకు నేను ఏంటంటే పాడాలనిపిస్తుంది అన్నా నువ్వు నువ్వు ఎలక్షన్ నామినేషన్ వేసిన రోజు ఎలా పాడు నువ్వు గెలిచిన రోజు ఎలా పాడి నువ్వు ప్రమాణ చేసిన రోజు ఎలా పాడే మరి కొడుతున్నారే ఒకటి నాకు తెలియదు అన్న మన అంత ఎందుకు మన సత్యనారాయణ కూతురు పెళ్ళి అయింది కదా మరిపాలెం కూతురు పెళ్లి నువ్వు రాలేదు గణబాబు గారు కానిస్తాయి నువ్వు రాలేదాను పెళ్లి అయిపోయింది తర్వాత పెళ్లికి ముందు వెళ్ళామన్నా పెళ్లికి అన్న పెళ్లికి వెళ్ళామన్నా చూలోని నేను పెద్దవాళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంత్రేద్దామని వెళ్ళాను అన్నా లైన్ లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్న చూసి ఇలా స్టేజ్ మీద బ్రహ్మాండమైన పెళ్లి చేశారు వైజాగ్లు ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారే వైజాగ్లు ఎవరు చేయలేదు అలాంటి పెళ్లి చేశారు చూసావు కదా తర్వాత వెళ్ళి చూసావు అన్న అన్న పెళ్లి కొడుకుని చూశానన్న పెళ్లి కొడుకు ఎలాగ ఉన్నాడు తెలిసా అన్న నల్లటి పావులు డబ్బాలే ఉన్నాడే నెమ్మది చెప్తాను నల్ల తాడు డబ్బాలే ఉన్నాడే సరే కానీ పెళ్లి కూతురు ఉందన్న

పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం ఓ కాళరాత్రికి చందమామకు బండి దిగిపోయి చాలా మంచి పని చేశావు నువ్వు నన్ను ఎలా తెలియదు తెలిసే నువ్వు అక్కడ నువ్వు వచ్చుండి నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని ఏటలగంటే పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతుంది పెళ్లిలోకి వెళ్ళి పుట్టినప్పటి నుంచి ఎనకలు తిరుగుతుంది ఎలక్షన్ తిరుగుతావే ఎలక్షన్ కార్పొరేట్ కానీ నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిలు చేశాను నువ్వు ఎమ్మెల్యే అయికి నువ్వు వదిలిసా నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసామన్నా ఏం పాట పాడేవరా పాడకూడదు అలాగా పొట్టి మామార్ తోయలేదు అన్న టైం అన్న నా బాగలేదు రైట్ పంతులు గారి దగ్గరికి వెళ్ళలేదు నా టైం బాగలేదు పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో వాళ్ళు మీరు అందరు ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలా ఉండిపోయి తండలు తింటున్నాను అంత ఎందుకు గాని అన్న మా ఆవిడ ఎలా ఉంటది నా దగ్గర అంత భయంగా ఉంటుంది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్ను

పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చాడు బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళీ మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తండలు తిన్నా నేను ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు బుల్లేసుకలు వేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచి వాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్న ఏ టైం బాగాలేదే అవునా నువ్వు ఆ

తొంభై నాలుగు కేజీలు కేకు పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు ఎక్కడ చూడలేదు రికార్డు అవ్వాలి అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇట్లా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు మరి వీళ్ళు కోసియచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని మంచి పాట వచ్చిందండి ఆవిడి మీద ముసులు మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవా రాలిపోయే పువ్వా నీ కురాగాలెందుకే అనా రాలిపోయే పువ్వా నీ కురాగాలెందుకే వాలిపోయే పుత్తా నీ కోటమాలి నీకు తోడు లేడు లేదు రాలిపోయే పువ్వా మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా ఒకటి లక్ష యాభై పాడేను ఎవరైనా పాడేరా పాడేరా పాట నేను పాడాను ఎప్పుడు ఇలాంటి పాటలు ఇలాంటి ప్రదేశం మరి దారుణంగా అయ్యేటు ఎలక్షన్కి వెళ్ళి ఏం మాట్లాడిసిన తప్పు అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నారా అక్కడికి వెళ్ళి మనం బూతులు మాట్లాడిన చప్పట్లు కొట్టేస్తారా வ கா நான అక్కడికి దా అలా కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేట్ ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది శవంత్ వస్తుందికి వెళ్తేనట శవంత్ ఉండికి వెళ్తేనట పట్టిన పండుదట ఏ రోజైనా వెళ్ళొచ్చాట అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయాను వెళ్ళేశారు సెవెన్ లేవేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దింపుడు దగ్గర దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న అవును చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలపేనా అన్న నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లేవనంటావా నన్ను లేవంటావా లేవనంటావా నిన్న సూత్ర అలా చూస్తావేటి శవాన్లు ఏమన్నావాన్ ఏమన్నావాడి లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకోటి సరే తను తోసే కర్రలతో తోసే రోడ్డు పక్క దొంగలో పడిపోయి నిల్లి శవాన్ని పాట అన్న అన్నా ముసులో పాటలు అంటే ఇష్టమే అది ముసులోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కాని లే అందుకేను భూమి తీసుకెళ్ళి నువ్వు భద్రులు గారు నా జాతకు చూపించు నువ్వు నాకు అంత లెక్క తల్లు నా జాతకు చూపించు నువ్వు నేను నుంచి పెరిగాం కదా మన ఇద్దరు నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలుసా నీకోసం అన్ని చాగుతీసింది నేను అలా మొదలెట్టావు నీకు అది అన్ని అలా పోనీ ఆమెల అయిపోయిందా అన్నారా అన్ని తోస్తరు ఉదయం వచ్చిరా మళ్ళీ దినం నాడు పిలిస్తారు పిలిచేరా పిలిచారా నాడు పిలిస్తారండి మళ్ళీ నుండి ఏమండి నానాజీ గారు ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారు ఏటండి మీరు అడుగు అడుగు అలుగా అడుగు అడుగు అన్నారు మీరు అడగలుగా తండారు కదా తండ్రి ఉద్యో నడు పిలిచారు నేను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడ పెళ్లి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికి వెళ్ళపోయినా పర్వాలేదు చావు పిల్లిపోయినప్పుడు తప్పనిసరికి వెళ్ళాలి అంతా అన్నా ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేసారు చేశారు టెంటేశారన్నా ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా దండ అది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మతులు దూరం నిలబడ్డాను అదే సభ అయది అన్న అది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతులు కొట్టుకుని నిలబడ్డారు ఏం ఆ ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పాడదాం అనుకుని పాట భలే మంచి రోజున రోజు రోజు రోజున రోజు అన్న డా బాగలేదు పాట అన్న పాట బాగలేదా ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు ఏటన్న గతంలో కూడా ఓ రాగన్నరా నాయనా వేనా ఆగండి ఒక్క రెండు నిమిషాలు ఆగండి ఒరే అన్న ఉండరా ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు అప్పుడు వాడికి అలబలివు అన్న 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 లేదు ఇప్పుడు అన్న అంటే నాలుసారికి పోవట్లేదు 2 నిమిషాలు ఉంది ఎమ్మెల్యేని మారిపేవే లేదు లేదు ఎమ్మెల్యేని మారిపేవు గతంలో ఒక ఆయన ఉండేవాడు చావుకి ఎల్నా పెళ్ళికి ఎల్నా పేరెంట్ కాలికి ఎల్నా ఎవడో పదకొండు నెపులు అనుకోడదురా ఆయ్ అప్రమం వల్ల అనుకోదురా ఆయన ఫినియల్ అంతే అనుకోడదు ఆయన పోలికెట్ నాకు అరుదు పోలికెట్ నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవరు నామినేషన్ వేసినా నేనే వెళ్ళిపోటు పెట్టాలి ఎవరింట్లో శుభకార్యమైనా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి నాకు వాళ్ళకి తేడా ఇట్టే నా టైం ఏం బాగోలేదు నన్ను ఎవరు అర్థం చేసుకోరావు ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి అర్థం చేసుకోరు నువ్వేనా అర్థం చేసుకో నువ్వేనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి పెలిసి పెరిగారు చిన్నప్పుడు నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వేనా తెలుసు కదా నువ్వేనా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకోను ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అన్న నీకోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే అన్నా నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదే ఒక్క పాట ప్లీజ్ అన్న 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 ప్లీజ్ అన్నా అన్న పాడిన అన్న పాడిసిదా అన్న పాడేస్తాను పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అన్నో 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 అద్భుతమైనటువంటి సూపర్ టూపర్ స్కిట్ ఒక్కసారి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు మరొక స్కిట్ ఉంది